పంట వ్యర్థాలను తగలబెట్టడంతో నేల ఆరోగ్యం క్షీణించడమే కాకుండా పంటల ఆరోగ్యం కూడా దెబ్బతింటుందని వ్యవసాయశాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పేర్కొన్నారు. ఎరువులు, పురుగుమందుల వాడకం పెరుగుతున్న నేపథ్యంలో, వాటిని తగ్గించడంతోపాటు పంట వ్యర్థాల నుంచి బయోగ్యాస్ ఉత్పత్తి చేయడం ద్వారా సహజ వనరుల పరిరక్షణా జరుగుతుందని వివరించారు. ఉపాధి అవకాశాలు పెరగడంతోపాటు రైతులు పంట వ్యర్థాల నుంచి ఆదాయం పొందవచ్చని తెలిపారు. హైదరాబాద్లో దక్షిణాఫ్రికాకు చెందిన బయోవేస్ట్ ఎనర్జీ సంస్థ రాష్ట్రానికి చెందిన స్పాన్టెక్ ఇంజినీర్స్, ఎకోమ్యాక్స్ ఎనర్జీ సంస్థల మధ్య పంట వ్యర్థాల నుంచి బయోగ్యాస్ ఉత్పత్తి చేసే ప్రాజెక్టుపై ఒప్పందం జరిగింది. కార్యక్రమంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, దక్షిణాఫ్రికా కాన్సులేట్ జనరల్ గిడెన్ లిబెన్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా తుమ్మల మాట్లాడుతూ, పంట వ్యర్థాలతో బయోగ్యాస్ ఉత్పత్తి చేసే ప్లాంట్ల ఏర్పాటుకు ముందుకొచ్చే కంపెనీలకు రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తుందని చెప్పారు. సుమారు పదిహేను వందలు కోట్ల వ్యయంతో ఇరవై బయోగ్యాస్ ప్లాంట్ల నిర్మాణానికి కంపెనీలు ఒప్పందం కుదుర్చుకున్నట్లు వెల్లడించారు.
ఇటువంటి వస్తేనే మన భూమి రక్షించబడుతుంది. భూమి వల్ల మన రైతు బతుకుతాడు. రైతు వల్ల ఈ సహజ వనరులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా కొరత ఏర్పడుతున్నాయి. ఆయిల్ దొరకట్లేదు, గ్యాస్ దొరకట్లేదు. ప్రకృతి మీద ఆధారపడాల్సినటువంటి ఇటువంటి వాటిని మనం తయారు చేసుకుంటే మన సమాజానికి మేలు అవుతుంది. తద్వారా మన రైతుని నిలబెట్టిన వాళ్ళం అవుతాం. ఈ ఇన్నోవేషన్ వల్ల స్థానికంగా కొంతమందికి ఉద్యోగాలు రావచ్చు. దానివల్ల కొంతమంది జీవితాలు కూడా మెరుగుపడే అవకాశం ఉంది. ఇటువంటి ఇన్నోవేషన్కి పూనుకున్నటువంటి ఋత్విక్ రావు గారికి ప్రత్యేకంగా నా అభినందనలు తెలియజేస్తూ, ప్రభుత్వ పరంగా సౌత్ ఆఫ్రికా, అదేవిధంగా ఇప్పుడు ఇండియా కొలాబరేషన్ తోటి చేసుకున్నటువంటి ఒప్పందాలకి తెలంగాణ ప్రభుత్వ పరంగా ఏ సహాయ సహకారాలు కావాలన్నా మా వ్యవసాయ శాఖ మీకు అందుబాటులో ఉండటమే కాకుండా రఘునందన్ గారు మీకు కావలసినటువంటి అన్ని సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ కార్యక్రమానికి నాకు తప్పకుండా రావాలని చెప్పి భానుగారి యొక్క ఆదేశం మేరకి ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ, పెద్దల విద్యాసాగర్ రావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
My name is Otto Hager. I'm from a company called Biovest in South Africa. We are here to celebrate a joint venture between ourselves and Spantek. In very brief, um, Biovest is a biogas technology company that's developed a third generation technology that converts uh, biomaterial as agricultural waste, straw, um, leftovers or napier grass into very high quality biogas. And Spantek is a company that specializes in cleaning biogas into a usable high quality C B G that you can use as alternative for fuels.
నా పేరు రాజ్మోహన్ అండి. I'm the managing director of Spantek Engineers. ఇవాళ మేము we are happy to announce Joint venture collaboration between Biovest and Spantek Engineers. Biovest ఒక టెక్నాలజీ బేస్డ్ కంపెనీ సౌత్ ఆఫ్రికాలో. They have done extensive research to enhance the production of biogas, and వాళ్ళ చాలా ఇన్నోవేటివ్ మెథడ్స్ ఉన్నాయి దాంట్లో. ఆ ఇన్నోవేషన్ మెథడ్స్లో మన ట్రెడిషనల్గా ఉన్న ఏదైతే డైజెస్టర్స్, సివిల్ కన్స్ట్రక్షన్ అన్ని చేసేవన్నీ, దాన్ని ట్రాన్స్ఫార్మ్ చేసి బయో రియాక్టర్స్లోకి కన్వర్ట్ చేసి, మన ఏదైతే project time lines eighteen months to twenty four months ఉండవలసింది, దాన్ని షార్టన్ చేసి ఫోర్ టు సిక్స్ మంత్స్లో ఎగ్జిక్యూట్ చేయగలుగుతాం. దాని నుంచి మనకి గ్యాస్ ప్రొడక్షన్ కూడా చాలా ఎన్హాన్స్ అయ్యి వస్తుంది, అండ్ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ కూడా దానివల్ల తగ్గుతుంది, ఎందుకంటే project time lines. Spantek Engineers will be their global manufacturing partners. ఇండియాలో మన ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చి మన స్పాంటెక్ ఒక గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ పార్ట్నర్గా బయోవెస్ట్తో అనౌన్స్ చేస్తున్నాం.